ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగు శుక్రవారం, బహుళ దశమి, రాత్రి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రం రాత్రి పన్నెండు నలభై తొమ్మిది వరకు కలదు. సూర్యోదయం ఆరు ఐదు, సూర్యాస్తమయం ఐదు ఇరవై తొమ్మిది. ఇంద్రయోగం, వణజకరణం. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు కలదు. వర్జ్యం ఉదయం ఎనిమిది ఇరవై ఆరు నుండి పది నాలుగు వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి ఆరు ఇరవై తొమ్మిది నుండి ఎనిమిది వరకు ఉంటాయి. శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలదు. ఈరోజు కార్తీక బహుళ దశమి కావున శ్రీ దుర్గాదేవికి కుంకుమార్చన చేసి శనగ గుగ్గిళ్ళు ప్రసాదంగా నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఈ యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన ఈరోజు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. యాదేవి సర్వభూతేషు జయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి పరమేశ్వరి దుర్గా మమాపత్తి నివారిణి సర్వైశ్వర్య ప్రదాయిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఈరోజు తిథివార నక్షత్రాలు మరియు ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. మరిప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగుంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు అధికమైన ఆదాయం కలిగి ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహం అనుకూలంగా ఉండడం వలన ధైర్య సాహసాలు కలిగి ప్రతి పనిలో ఉత్సాహం అనేది కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నత స్థాయి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి ఈరోజు కలదు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులు శ్రద్ధతో చదివితే అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. ఆరోగ్యపరంగా నిద్ర చాలా అవసరం. పురుషులకు ధనలాభం, స్త్రీలకు కుటుంబ ఆనందం లభించగలదు. యాత్రలు శుభప్రదంగా సాగగలవు. పెద్దల ఆశీర్వాదం మీకు ఫలిస్తుంది. కళారంగాలలో అభివృద్ధి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు పరిహారం సూర్యునికి అర్ఘ్యప్రదానాలు చేసి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేసి గోధుమలు నైవేద్యంగా సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క గ్రహస్థితి వలన, చంద్రుని యొక్క గ్రహ బల బలాల వలన మీరు అధికమైనటువంటి వ్యాపార లాభాలు కలిగి, అధికమైన ధన లాభం కలిగి సుఖమైన జీవనం మీరు ఈరోజు గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అధికంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలించి మంచి స్థానం మీకు లభించగలదు. ప్రతినిత్యం నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దాని వలన ధన లాభం అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి, రాగి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారాలు మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి సంతోషంగా ఉండగలరు. ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని ధ్యానం చేసి శ్రీం అనే బీజాక్షరాన్ని మీరు జపం చెయ్యండి. అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క అనుగ్రహం వలన మీ యొక్క వ్యాపారాలు, వ్యవహారాలు మంచి లాభాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి శ్రమ తీసుకుంటూ మంచి యొక్క వ్యాపారంలో మీరు మంచి లాభాలను అనేటివి మీరు పొందగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అభివృద్ధి అనేది మీకు బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార దృష్టి వలన మీరు ఏ పని అనుకుంటే ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభిస్తుంది. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండడం వలన ప్రతి పనిలో చాకచక్యంతో ప్రవర్తిస్తూ అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి యొక్క వ్యాపారాలు మీరు చేస్తున్నా ఆ యొక్క రంగాలలో మంచి ఫలితాలు అనేటివి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు పరిహారం వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేసి తులసి దళాలు స్వామికి సమర్పించండి.
శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్ర మరియు శుక్రుని యొక్క స్థితిగతుల వలన మానసికమైనటువంటి ఆనందం అనేది మీరు కలిగి ఉంటారు. అన్ని పనులు చకచకా మీకు కాగలవు. మంచి ఆర్థికమైనటువంటి స్థితి మీకు ఏర్పడి ఉంటుంది. శుక్రుని యొక్క స్థితిగతుల వలన వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, గృహయోగం, స్థలలాభం, ధనలాభం కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఆ యొక్క రంగాలలో మంచి ధనరాబడి అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా ఆ యొక్క స్థితిలో మంచి ఫలితాలు మీకు వచ్చి అందరితోటి కలిసిమెలిసి ఉంటూ అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు ఈరోజు గడపగలరు. మరియు ఈరోజు పరిహారం, శివునికి ఈరోజు ఆవు పాలతో అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పించండి. శుభకరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అనగా beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగాల వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. అధికమైనటువంటి ఒక సంతోషం కలిగి ఉంటారు ఈ రాశి వారందరూ. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అన్ని రంగాల వారు లాభసాటిగా ఉంటారు ఈరోజు. మరి కాబట్టి ఈరోజు పరిహారం, సూర్యునికి అర్ఘ్యాలు వదిలి ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధుని యొక్క శుభ దృష్టి వలన బుధుని అనుకూలతతో మీకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి మంచి గౌరవం మీరు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. ఎటువంటి వ్యాపారాలు, ఎటువంటి వ్యవసాయం రంగంలో ఎటువంటి యొక్క వ్యాపారాలు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. శుభగ్రహ స్థితి వలన దాంపత్య సుఖం కలిగి ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో మీ యొక్క నిర్ణయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. వ్యాపారంలో తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలు ఫలిస్తాయి. విద్యార్థులు సమయపాలన పాటిస్తే మంచి విజయం అనేది సాధించగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి మరియు ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు అందరూ గడపగలరు. ఈరోజు పరిహారం వినాయకుడిని పూజించి అక్షంతలు తలపైన వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోవడం వలన శుభాశుభ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి వ్యాపారం అనేది మీకు కలగగలదు. అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు మరియు ఉద్యోగస్తులకు మంచి రోజు, ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. మరియు షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది, అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు ఈరోజు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆరోగ్యపరంగా శరీర నలతను తగ్గించుకోండి. ఎక్కువగా మంచినీళ్లు తాగుతూ ఉండాలి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్ర మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా వ్యతిరేకమైన పనులు కాగలవు. కాబట్టి దోష నివారణ గురించి శుక్రుడు మరియు బుధుని యొక్క పూజ జరిపించుకొని పెసర్లు మరియు బొబ్బెర్లు దానం చేసిన ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు ఈరోజు పరిహారం, ఈరోజు దుర్గాదేవిని తెల్ల పుష్పాలతో ఆరాధించండి, శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజుడి యొక్క శుభ దృష్టి వలన ధైర్యం, సాహసం, వ్యవహారంలో అభివృద్ధి, వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో మంచి ఫలితాలు, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, ఎక్కువగా ఆనందం కలిగి మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది కలిగి ఈరోజు అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో మరియు fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు మిశ్రమమైనటువంటి యొక్క వ్యాపారాలు చేసేవారికి వారికి కూడా ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభకరంగా ఉంటుంది ఈరోజు.
మంచి జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొంత మానసికమైనటువంటి ఇబ్బందులకు మీరు గురి కాగలరు. కావున ఈరోజు చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, పెరుగు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవన స్థితి మీకు ఏర్పడగలదు ఈరోజు. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసాను మీరు పఠించండి. మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురుగ్రహం యొక్క అనుకూలత వలన భోగం, భాగ్యం, వ్యవహారం, అభివృద్ధి, వ్యాపార అనుకూలత, విద్యా, ఉద్యోగంలో మంచి ఫలితాలు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన భాగ్యఫలం అనేది మంచిగా లభిస్తుంది. విద్యార్థులకు స్కాలర్షిప్ లేదా గుర్తింపు అవకాశం కలుగుతుంది. స్త్రీలకు మానసిక ప్రశాంతత కలిగి వారి యొక్క వ్యాపారంలో అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ దృష్టి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. పురుషులకు ఆర్థికమైనటువంటి స్థిరత్వం అనేది లభించగలదు. చిన్న అలసట తప్ప ఇతర ఇబ్బందులు ఏమీ లేకుండా ఈరోజు మంచిగా ఉంటారు. ఈరోజు పరిహారం వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని మరియు బుధగ్రహం యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. భూమి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి. మరియు ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి ధనలాభం కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. చిరు వ్యాపారాలు, నిత్య వ్యాపారాలు, చేతి వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో పనిలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శని బుధుల యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శని అనుకూలంగా ఉండటంతో మీ యొక్క కృషి అనేది ఫలిస్తుంది. స్థిరత్వం అనేది కలిగి ఉంటారు. ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది. ఈరోజు పరిహారం శనికి నువ్వులతో అభిషేకం చేసి నల్ల నువ్వులతో అర్చన చేసిన వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క శుభ దృష్టి వలన మీరు చేసేటువంటి యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్కు సంబంధించిన వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు.
వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అన్ని రంగాలలో మీకు అభివృద్ధి అనేది కలగగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు పరిహారం శనిగ్రహానికి నువ్వులతో అర్చన చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యవహారములో మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహార వ్యాపార విషయంలో కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. కుటుంబంలో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి భావాలు కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనేక రకాలుగా చెడు ఫలితాలు అనేటివి కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని గురుగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని, అనగా ఉదయం ఆరు నుండి ఏడు లోపల అభిషేక పూజాదులు జరిపించుకొని శనగలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సంతోషంగా సుఖంగా ఉంటారు. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క దేవాలయంలో లేదా సాయిబాబా దేవాలయంలో మరియు సత్యసాయి దేవాలయంలో జొన్న రొట్టెలు కానీ, గోధుమ రొట్టెలు కానీ, వరిపిండి కానీ, బియ్యం పిండి కానీ, జొన్న పిండి కానీ దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.